ఫ్రీ జోన్ని మీరు కనుక ఏర్పాటు చేసుకుంటే కనుక, ఒక గంట ముందు మీరు ఏర్పాటు గంట ముందు కనుక నిద్ర లేవగలిగితే కనుక, మీ పనులు కనుక మీరు ఇంకా ముందు ముందు వరుసలో కనుక చేసుకోగలిగితే కనుక ఇంకా మీకు ఫ్రీ టైం ఉంటుంది, హ్యాపీ. హాయ్ ఫ్రెండ్స్, చాలామంది బద్ధకంతో మన లక్ష్యాన్ని సాధించలేకపోతూ ఉంటాం. అందరికీ ఉంటుంది అది. ఇది మనకి లోపల బ్లడ్ ఎలా అయితే ఉంటుందో బద్ధకం కూడా అలాగే ఉంటుంది. దానికి 4-5 రీజన్స్ వల్ల మనం లక్ష్యాన్ని సాధించలేకపోతూ ఉంటాము. చాలామంది సైకాలజిస్టులు చెప్పినటువంటి సర్వే ప్రకారం చాలామంది 40% మంది ఈ బద్ధకం వల్ల తమ టార్గెట్లని రీచ్ అవ్వలేకపోవటం, ఫినాన్షియల్ కానీ సైకలాజికల్ గాను సామాజిక పరంగాను చాలా ఇబ్బందులు పడుతున్నారు అనేది సర్వేలు తేటతెల్లం అవుతున్నాయి. అయితే ఈ బద్ధకానికి ఉన్నటువంటి 5 కారణాలు కనుక మనం విశ్లేషిస్తే కనుక, మొదటి కారణం క్లారిటీ లేకపోవడం. అంటే దానికి ఒక రీజన్ ఎత్తుక్కుంటూ ఉంటారన్నమాట. ఈ పనిని పోస్ట్పోన్ చేయడానికి కానీ, ఈ పని చేయకపోవడం కోసం కానీ ఒక రీజన్ ఎత్తుకుంటారు ఈ బద్ధకిష్టులందరూ కూడా. అందులో ఈ 5 కేటగిరీల్లో మనం ఏ కేటగిరీలో ఉన్నామో చూసుకుని దాన్ని ఎట్లా ఓవర్కమ్ చేయాలో చూసుకుంటే కనుక క్లారిటీ లేకపోవడం, అంటే ఆ పని పట్ల క్లియర్ కట్ క్రిస్టల్ క్లారిటీగా లేకపోవడం ఉండటం అన్నమాట. అంటే నంబర్ ఆఫ్ ఆప్షన్స్ అనమాట. ఒక పని చేయాలనుకోండి, సపోజ్ మీరు ఇక్కడి నుంచి విజయవాడ వెళ్ళాలనుకోండి, ఒక 2 దారులను ఎత్తుకుంటే చాలు. ఒకటి ఇటు గుడివాడ మీద నుంచి వెళ్ళవచ్చు, అటు 216 మీద రహదారి మీద బందర్ మీద నుంచి అయినా వెళ్ళచ్చు. ఏది బెటరో చూసుకుని వెళ్ళిపోవటం అనేది ఉత్తమమైన మార్గం. అంతేకాకుండా ఇటు ఏలూరు నుంచి వెళ్దామా, లేకపోతే ఇటు ఉంగుటూరు నుంచి వెళ్దామా, లేకపోతే ఇంకొక మార్గం వెళ్దామా అని ఒక 10 రకాల ఆప్షన్స్ని ఎత్తుకున్నాడు అనుకోండి, ఏ పని జరగదు. ఆ ఆప్షన్స్లో క్లారిటీ లేకపోవటం వల్ల పోస్ట్పోన్ చేసేసుకుంటూ ఉంటారు. చాలామంది నువ్వు ఒబెసిటీ పెరిగిపోతున్నావు, లావు అయిపోతున్నావు, నువ్వు ఏదో ఒక ఎక్సర్సైజ్ చేయాలి, సైక్లింగ్ చేయి, లేదంటే యోగా చేయి, ఏదో ఒక వాకింగ్ చేయి అని చెప్పి చెప్తూ ఉంటారు. అసలు దానికి నెంబర్ ఆఫ్ ఆప్షన్స్ వెతుక్కుని వీళ్ళు అదా ఇదా ఇదా అదా అదా అని చెప్పి ఏది పని చేయకోకుండా దాన్ని వాయిదా వేసేస్తూ ఉంటారు. దాన్ని బద్ధకం అనేది నెంబర్ 1 కేటగిరీ.
రెండోది ఫియర్ అనండి. అసలు ఆ పని చేస్తే మనం సక్సెస్ అవుతామా లేదా, లేకపోతే సమాజం ఏమనుకుంటుంది, పక్కనోళ్ళు ఏమనుకుంటారు, కుటుంబ సభ్యులు ఏమనుకుంటారు అనేటువంటి ఒక రకమైనటువంటి ఫియరు లోపల దాగి ఉంటుంది అనమాట. దానివల్ల కూడా మీరు పోస్ట్పోన్ చేసేస్తూ ఉంటారు, ఆ పనిని వాయిదా వేసేస్తూ ఉంటారు, పక్కకి నెట్టేస్తూ ఉంటారు. అంటే ఫియర్ అనమాట. అంటే మనం ఎప్పుడూ కూడా మన లక్ష్యం ఒక కిలోమీటర్ అనుకోండి, ఆ కిలోమీటర్ కూడా ఒక అడుగుతోనే మనం ప్రారంభించాలి తప్ప ఒకేసారి 100 అడుగులు 100 అడుగులు వేసుకుని 10 స్టెప్పుల్లో మనం వెళ్ళిపోలేం కదండి. ఖచ్చితంగా ఒక అడుగుతోనే ప్రారంభించాలి. లేదు 2-3 అడుగులు వేస్తూ ఉంటే మీకు లక్ష్యానికి చేరువ అయ్యేటువంటి అవకాశం ఉంది. అంతే తప్ప అయ్యి బాబోయ్ 1 కిలోమీటరు మనం సేవ్ చేయాలంటే అనేటువంటిది ఫియర్. ఆ ఫియర్ వల్ల కూడా మీకు బద్ధకం మీ బాడీలో పాటైపోతుంది. సో దాన్ని కూడా మీరు క్లియర్ చేసుకోవాలన్నమాట. అంటే మనం పెద్ద లక్ష్యమైనా కూడా చిన్న చిన్న అడుగుల ద్వారానే మనం సాధించవచ్చు అనేటువంటి విషయాన్ని మనం చూసుకోవచ్చు. మూడోది వచ్చి పోస్ట్పోన్మెంట్ అన్నమాట. అంటే ఇది సాధారణంగా అందరికీ జరుగుతూ ఉంటుంది. వాయిదా పర్వం. అంటే అసలు వాయిదా వేసుకున్నాడంటే ఇంకా అంతకంటే బద్దకిస్తున్న కూడా లేదండి. మొన్న ఒక సమయం చెప్పాను మీకు, ప్రాధాన్యత క్రమం పెట్టుకోండి, మీరు ప్రయారిటీ లిస్ట్ పెట్టుకుని చేసుకోవాలనేది. అసలు వాయిదా పర్వం అనేది ఉండకూడదండి. బద్దకస్తులకు ఉండేది ముందు ఉండేది ఏంటంటే వాయిదాలు వేయటం అన్నమాట. ఇవాళ చేసే పనిని ఇవాళ ఈజీగా చేయొచ్చు, కానీ చేద్దాంలే, రేపు చేద్దాంలే, ఎల్లుండి చేద్దాంలే అని చెప్పేసి, అంటే దానికి ప్రయారిటీ బేసిస్ ఇవ్వకపోవడం వల్ల వచ్చేటువంటి ఇష్యూ కూడా మీకు బద్ధకానికి మరో కారణం అవుతుందన్నమాట అండి. అలాగే ఇంట్రెస్ట్ లేకపోవడం, అంటే ఏం చేస్తాంలే ఇక ఇప్పుడు ఈ ఇన్నాళ్ళు చేసాము, కొత్తగా చేసేదే ఉందిలే అని ఇంట్రెస్ట్ లేకపోవడం. అంటే ఇంట్రెస్ట్ ఎందుకు ఉండదు అంటే ఆ పని పట్ల కొంత మన చెప్పాను కదండి, ఫియర్ ఉండటం, లేదంటే కనుక వాయిదా వేయాలనుకోవటం, వీటిలో ఒక కారణం అయితే కనుక ఇంట్రెస్ట్ లేకపోవటం అంటే ఆ పని పట్ల ఆసక్తి లేకపోవటం అనమాట. ఎందుకు ఆసక్తి ఉండదంటే దానివల్ల పెద్ద యూజ్ ఉండదు, దానికి ఒక పర్పస్ లేదు అనేటువంటి భావన వీళ్ళు కలుగుతూ ఉంటుంది అనమాట. ఉదాహరణకి మనకు ఒబెసిటీ ఉన్నది తగ్గుతుంది అని అనుకుంటే కనుక తగ్గితే తగ్గుతుందిలే అనేది అనుకున్నాడు అనుకోండి, ఇంకే ఎక్సర్సైజ్కి వెళ్ళడు కదా, ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. ఆ ఇంట్రెస్ట్ తగ్గిపోవటం కూడా మీకు ఈ బద్ధకానికి మరో కారణం. అలాగే ఐదో కారణం తీసుకుంటే కనుక ఇప్పటికైనా ఏం చేస్తాంలే అని అంటే ఏజ్ అయిపోయింది, ఈ ఏజ్లో ఏం చేస్తాంలే, చేయాల్సిన టైంలో చేయలేదు. సపోజ్ ఒక ప్రమోషన్ వస్తుంది అనుకోండి, సపోజ్ మీరు డిపార్ట్మెంట్లో జాయిన్ అయ్యారు, కంఫర్ట్ జోన్లో ఉన్నారు, ఒక ప్రమోషన్ వస్తుంది ఒక డిపార్ట్మెంటల్ టెస్ట్ రాస్తే, కానీ మీరు చేసినా చేయకపోయినా ఆ జీతం అయితే వస్తుంది, ఆ ఉద్యోగం అయితే ఉంది, అప్పుడు ఇంట్రెస్ట్ ఉండదు అనమాట. కానీ మీరు చేస్తే నెక్స్ట్ లెవెల్కి మీకు ప్రమోషన్ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ పర్పస్ని కనుక మీరు రికగ్నైజ్ చేయగలిగితే ఇంట్రెస్ట్ కలుగుతుంది. లేదు ఏముందిలే ఈ ఉద్యోగంతో సరిపోతుందిలే అని కంఫర్ట్ జోన్లో ఉందామని అనుకున్నారనుకోండి, ఇంట్రెస్ట్ క్రియేట్ అవ్వదు అనమాట అండి. మీకు మొత్తం నేషనల్ సర్వేస్లో ప్రకారం, సైకాలజిస్టులు చేసినటువంటి సర్వే ప్రకారం దాదాపుగా ఈ 5 లక్షణాలు ఈ బద్ధకస్తులకు ఉంటాయి. వీటిని ఎలా ఓవర్కమ్ చేయాలి అనేది మీరు ఆ పని పట్ల ఆసక్తి కలిగించుకోవటం, వాయిదాలు వేయకపోవడం, ఆ రోజు పనులు ఆ రోజే చేయగలగటం, అలాగే పని పట్ల ఆసక్తి కలిగి ఉండటం, చిన్న చిన్న భయాల్ని మన మనసులోంచి తొలగించుకోవడం, ఇవన్నీ కనుక చేస్తే కనుక మీరు ఈ బద్ధకస్తుల లిస్టులోంచి బయటపడతారు. అలాగే మీరు సమయాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఉదయం మీరు ఒక గంట ముందు ఆ ఆఫీస్కి వెళ్ళే ముందు హడావుడి హడావుడిగా లేచి వెళ్ళిపోవటం కాకుండా ప్రీ జోన్ని మీరు కనుక ఏర్పాటు చేసుకుంటే కనుక ఒక గంట ముందు మీరు ఏర్పాటు చేసుకో, గంట ముందు కనుక నిద్ర లేవగలిగితే కనుక మీ పనులు కనుక మీరు ఇంకా ముందు ముందు వరుసలో కనుక చేసుకోగలిగితే కనుక ఇంకా మీకు ఫ్రీ టైం ఉంటుంది, హ్యాపీయెస్ట్ జోన్లోకి వెళ్తారు, ఈజీగా పనులు చేసుకోవచ్చు, ఒత్తిడికి దూరం అవుతుంది, వాయిదాలు వేసేటువంటి అవకాశం ఉండదు. ఇవన్నీ కూడా ఓవర్కమ్ చేసుకోవడం ద్వారా మీరు బద్ధకం నుంచి లిస్టులోంచి బయటకు రావచ్చు, మీరు లక్ష్య సాధన దిశగా ఈజీగా వెళ్ళిపోవచ్చు. ఈ 5 లక్షణాలు కనుక మీకు ఉంటే కనుక ఇవాటి నుంచే అట్లా ఓవర్కమ్ అయ్యేటువంటి పనిలో భాగస్వాములు కాండి. తప్పనిసరిగా మంచి ఫలితాలు వస్తాయి, మీ జీవితం మెరుగుపడుతుంది, ఒత్తిడికి దూరం అయిపోతారు, పనులు చాకచక్యంగా అయిపోయి లైఫ్ సాఫీగా జరగడమే కాకుండా కుటుంబం ఆనందంతో మంచి ఆహ్లాదకరంగా జీవితం గడపడానికి, హ్యాపీయెస్ట్ లైఫ్ని లీడ్ చేయడానికి అవకాశం ఏర్పడుతుంది. బద్ధకాన్ని వదులుకుంటే జీవితం మారిపోతుంది. సర్వే జగన్నా సుఖినో భవంతు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే then bye అండి.